హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రియాంక, మా నాన్న పేరు చిన్నరామయ్య, మాది ప్రకాశం డిస్టిక్ చీమకుర్తి. నాది background BTech background, diploma cum BTech. ఇక్కడికి వచ్చేటప్పటికి నాకు ఏ బేసిక్ తెలీదు, గ్రౌండ్ తెలీదు. Shyam institute గురించి ఆల్రెడీ జాబ్ వచ్చిన ఒక ఫ్రెండ్ చెప్పారు, ఎస్ఐ తను. ఇక్కడ అయితే బాగుంటుంది, సిస్టమేటిక్గా ఉంటుంది సిలబస్, ఇక్కడ ఎగ్జామ్స్ సిస్టమ్ అంతా బాగుంటుందని చెప్పేసి ఇక్కడికి తీసుకొచ్చారు. వచ్చేటప్పటికి నాకు గ్రౌండ్ అసలు టచ్ లేదు. స్టార్టింగ్ అయితే two hundred metres four hundred మీటర్స్కి ఆగిపోయేదాన్ని. ఈ జిఎస్ ఏమీ తెలియదు నాకు, కంప్లీట్గా నా బ్యాక్గ్రౌండే వేరు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత స్టార్టింగ్లో చాలా ట్రబుల్ ఫేస్ చేశాను, వేరే బ్యాక్గ్రౌండ్ కాబట్టి. తర్వాత అలవాటు చేసుకున్నాను. నేను అలవాటు చేసుకోవడానికి నా మైండ్ సెట్తో పాటు ఇక్కడ పరిస్థితులు కూడా నాకు చాలా అనుకూలించాయి. అందువల్లే నేను ఈరోజు ఇక్కడ ఉండగలిగాను. ఎగ్జామ్స్ రాసి ఎవ్రీ సండే ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు మా మిస్టేక్స్ రెక్టిఫై చేసుకోవడం, గ్రౌండ్లో వాళ్ళు మిస్టేక్స్ చెప్పడం, అలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. ఈరోజు ఇక్కడ ఉండి ఇది సాధించానంటే ఇక్కడున్న సిస్టమ్, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా మనకి కాంపిటేటివ్ గురించి ఏం తెలియకపోయినా ఇక్కడికి వచ్చి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో నేను కూడా ఒకదాన్ని. అండ్ ఏంటంటే అమ్మాయిలకి ఫస్ట్ ఇండిపెండెంట్గా ఉండాలి, ఒక జాబ్ అనేది ఉండాలి, అది కూడా పర్మనెంట్ జాబ్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఫీల్డ్ నాకు యూనిఫామ్ వేసుకోవడం అంటే చాలా ఇష్టం, అందుకే నేను ఈ ఫీల్డ్ ఎంచుకున్నాను, ఇక్కడికి వచ్చాను. ఈ ఇన్స్టిట్యూట్ చాలా బాగుంటుంది, ఎడ్యుకేషన్కైనా డిసిప్లిన్కైనా దేనికైనా. ఇక్కడికి వచ్చిన తర్వాతే నేను చాలా ఇంప్రూవ్ అయ్యాను. నేను ఏ స్టూడెంట్కైనా సజెస్ట్ చేయగలను, ఇక్కడికి వస్తే ఇక్కడ రూల్స్ పాటిస్తే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని. Thank you.